ఎంయే.జే. డీమార్కో రాసిన ది మిలియనీర్ ఫాస్ట్‌లేన్ గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఈ సంచలనాత్మక పుస్తకంలోని కొన్ని ముఖ్యమైన విషయాలను ఇప్పుడు చూద్దాం.
మనకు చిన్నప్పటినుండి నేర్పిన ఆర్థిక సలహాలు నిజంగా మనల్ని ముందుకు తీసుకెళ్తున్నాయా, లేక వెనక్కి లాగుతున్నాయా? ఎప్పుడైనా అనిపించిందా? ఈ పుస్తకం మొదలయ్యేదే సరిగ్గా ఈ ప్రశ్నతో. ఈ మాట ఎంత పవర్ఫుల్ కదా! మనం కూడా అందరూ వెళ్తున్న దారిలోనే వెళ్తున్నామా, లేక మనకంటూ ఒక కొత్త దారిని వెతుక్కుంటున్నామా అని ఆలోచింపజేస్తుంది.
సరే, ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్దాం. ఈ పుస్తకం చెప్పే మొదటి అతి ముఖ్యమైన విషయమేంటంటే, నెమ్మదిగా ధనవంతులు అవ్వండి అనే మాట ఒక పెద్ద అబద్ధం.
అంటే మన యవ్వనాన్ని మొత్తం త్యాగం చేసి ఎప్పుడో వృద్ధాప్యంలో డబ్బు సంపాదించి ఏం లాభం? ఆ వయసులో దాన్ని ఎంజాయ్ చేయగలమా? ఈ పుస్తకం ప్రకారం అది అస్సలు సరైన పద్ధతి కాదు.
డీమార్కో ఏమంటారంటే, మనమందరం ఈ మూడు ఆర్థిక మార్గాల్లో ఏదో ఒకదానిలో ప్రయాణిస్తున్నాం. మరి ఆ మూడు మార్గాలేంటో చూద్దామా?
ఇక్కడ చూస్తే ఈ మూడు దారుల మధ్య తేడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకటి సైడ్ వాక్, ఇది పేదరికానికి దారితీస్తుంది. రెండోది స్లోలేన్, ఇది ఓ మోస్తరు జీవితాన్ని ఇస్తుంది. ఇక మూడోది ఫాస్ట్‌లేన్, ఇదే అసలైన సంపదకు మార్గం.
సైడ్ వాక్లో నడిచేవాళ్లు రేపటి గురించి అస్సలు ఆలోచించరు. ఈరోజు ఎంజాయ్ చేస్తే చాలనుకుంటారు. దీనివల్ల ఏమవుతుంది? చివరికి అప్పుల ఊబిలో కూరుకుపోయే ప్రమాదం చాలా ఎక్కువ.
ఆ ఇది మనలో చాలా మందికి తెలిసిన దారి. మంచి ఉద్యోగం, కొంచెం పొదుపు, రిటైర్మెంట్ కోసం ఎదురుచూపు. కానీ ఈ పుస్తకం దీన్ని ఏమని పిలుస్తుందో తెలుసా? జీవితకాల బానిసత్వమంట.
అలాంటప్పుడు నిజంగా ధనవంతులు అవ్వాలంటే దారేది? అక్కడికే వస్తున్నాం. ఈ పుస్తకం మనకు పరిచయం చేసేదే the fast lane.
ఫాస్ట్‌లేన్ అంటే ఉద్యోగం చేయడం కాదు, ఒక వ్యాపారాన్ని నిర్మించడం. అంటే మనకోసం పనిచేసే ఆస్తులను సృష్టించడం. అసలు రహస్యమంతా ఇక్కడే ఉంది. ఒక్కసారి ఈ రెండిటినీ పోల్చి చూద్దాం. స్లో లేన్లో మన సంపాదన మనం ఎంత సమయం పనిచేశామనే దానిపై ఆధారపడి ఉంటుంది. కానీ ఫాస్ట్ లేన్లో అలా కాదు. సంపాదనకు హద్దులే ఉండవు.
అంటే మనం నిద్రపోతున్నప్పుడు కూడా డబ్బు సంపాదించి పెట్టే డబ్బు చెట్లను పెంచాలన్నమాట. ఈ పుస్తకం చెప్పేది ఇదే.
సరే, బావుంది. కానీ ఫాస్ట్ లేన్కు సరిపోయే వ్యాపారాన్ని గుర్తించడమెలా? దానికోసం ఒక ఫ్రేమ్వర్క్ ఉంది. అదేంటో చూద్దాం. ఈ పుస్తకం మనకు CENTS అనే ఒక ఫ్రేమ్వర్క్నిస్తుంది. ఏదైనా వ్యాపార ఆలోచనను పరీక్షించడానికి ఇది ఒక పవర్ఫుల్ టూల్ లాంటిది.
ఈ ఐదు కమాండ్మెంట్స్ ఒక ఫిల్టర్ లాంటివి. అవేంటంటే, ఒకటి, వ్యాపారం మన కంట్రోల్లో ఉండాలి. రెండు, ఎవరంటే వాళ్ళు ఈజీగా మొదలుపెట్టేలా ఉండకూడదు. మూడు, జనాలకి నిజంగా అవసరమైన దాన్ని అందించాలి. నాలుగు, మనం అక్కడ లేకపోయినా వ్యాపారం నడవాలి. ఐదు, దాన్ని ఎంత పెద్ద మార్కెట్కైనా విస్తరించే స్కోప్ ఉండాలి.
ఈ ఐదు ఫిల్టర్లను దాటితేనే అది నిజమైన ఫాస్ట్‌లేన్ బిజినెస్. ఫాస్ట్లేన్లో సక్సెస్ అవ్వాలంటే అన్నిటికంటే ముఖ్యంగా మన ఆలోచన విధానంలో ఒక పెద్ద మార్పు రావాలి. ఈ ప్రపంచంలో జనాలు రెండు రకాలుగా ఉంటారు. ఒకటి వినియోగదారులు, అంటే కన్జ్యూమర్స్. రెండోది ఉత్పత్తిదారులు, అంటే ప్రొడ్యూసర్స్. నిజమైన సంపద ఎవరికి దక్కుతుందంటే ఖచ్చితంగా ప్రొడ్యూసర్స్కే. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఎప్పుడైతే మనం విజయవంతమైన ప్రొడ్యూసర్గా మారతామో, అప్పుడు మనం ఎలాంటి హద్దులు లేకుండా కన్జ్యూమ్ చేయవచ్చు, అంటే ఖర్చు పెట్టొచ్చు.
చివరిగా ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. మనం మన సొంత కలను నిర్మించుకుంటున్నామా, లేక ఇంకెవరిదో కలను నిజం చేయడానికి పనిచేస్తున్నామా? ఈ ప్రశ్నకు దొరికే సమాధానమే మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది.